City India News Telugu.
Welcome to Citi India News. ప్రజా సంక్షేమం కోసం, పేదల అభ్యున్నతి కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని, గతంలో వివక్షకు గురైన మహబూబ్ నగర్ను ఇకనైనా అభివృద్ధి చేసుకుందామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యేన్నం. శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో చేరికల committee convener Satturi Chandrakumar Goud, co convener Mama Siraj Khadri ఆధ్వర్యంలో హన్వాడ మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, తాజా మాజీ సర్పంచులు, ఏఐసీసీ కార్యదర్శి, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి శ్రీ చల్లా వంశీ వంశీచంద్రెడ్డి, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యేన్నం. శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
అలాగే ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసి మన పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందున్న యువకుడు, పనిచేయాలన్న తపన ఉన్నవాడు, కాంగ్రెస్ పార్టీని మహబూబ్ నగర్లో బలోపేతం చేయాలన్న ఆలోచన ఉన్న వ్యక్తి, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు సోదరులు వంశీచంద్ రెడ్డి గారు, మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీరు అందరూ వస్తూ ఉన్నారు, మీరు పాతోళ్ళు కాదు, మీరు కొత్తోళ్ళు కాదు, మాకంతా పాతోళ్ళే. గతంలో మీ అందరితోటి కూడా కలిసి పనిచేసినాం. ఇప్పుడు చేరబోతున్న సర్పంచులు మిగతా అందరి నాయకులతోటి నాకు పరిచయం ఉంది. ఇతర పార్టీలో ఉండొచ్చు, గతంలో నాతో పనిచేసిండ్రు, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేయడానికి మీరందరూ కూడా వస్తూ ఉన్నారు. చాలా సంతోషం. హన్వాడ అంటే చాలా గట్టి నిర్ణయాలు తీసుకొని గట్టిగా నిలబడి ప్రజలకు ఏం అవసరమవుతుందో అది చేయనీకే ముందుకొచ్చే నాయకులున్న ప్రాంతం హన్వాడ. ఊర్లలో ఎన్ని ఇబ్బందులున్నా ఒక విషయం మీద నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి తగ్గట్టుగానే మొత్తం హన్వాడ కూడా ఒక్క తాటి మీదకి వస్తుంది. గతంలో ఎన్నో సందర్భాల్లో మనం చూసినాం. అట్లనే ఈరోజు హన్వాడ నిర్ణయం తీసుకున్నది, కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ గెలిపించాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇన్ని వందల మంది ఒక్క మండలం నుంచి వేల మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎప్పుడూ జరగలే కాబట్టే ఈరోజు లేట్ అయింది కాబట్టి నేను కొద్దిగా రెండు మూడు నిమిషాలే మాట్లాడతా. మనము పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా రేపు ప్రజలకు చెప్పాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈరోజు భారతీయ జనతా పార్టీకి మనకి ప్రధానమైన పోటీ ఉంటుంది కాబట్టి మోడీ గారి పేరు చెప్పి వాళ్ళు ఓట్లు అడుగుతూ ఉన్నారు. మోడీ గారు మనకు కనబడతారు, మన దగ్గరికి రాడు, మనం పోము. మేమే కాదు, గెలిచిన గెలిపించిన లేక గెలవాలనుకుంటున్న పెద్ద నాయకులకు కూడా ఆయన అందుబాటులో ఉండడు. టీవీలో నిలబడి జై శ్రీరామ్ అంటాడు, మన ముందుకు రాడు. మన గుడిలో ఉన్న రాముని మనం పూజించుకుంటాం, కనీసం కళ్ళ ముందు కనబడతాడు మన రాముడు. ఆ మోడీ రాముడి పేరు చెప్పుకొని టీవీలలో కనబడతారు తప్ప మన దగ్గరకు వచ్చేది లేదు, మనం చెప్పేది వినేది లేదు, మనకు కావాల్సిన పనులు చేసేది లేదు.
కేంద్ర ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది మనకు? ఏం చేయాలన్నా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, మనకు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేయాలి. ఈ విషయం మనం ప్రజలకు చెప్పాలి. మనకు ఇండ్లు ఇవ్వాలంటే ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేగా నేను, మిగతా నాయకులు గ్రామాల్లో మన కాంగ్రెస్ నాయకులు. పెన్షన్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వాలి, ఎమ్మెల్యేగా మేము ఇవ్వాలి, మన నాయకులు గ్రామాల్లో ఉంటారు వాళ్ళు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వాలంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే ఉద్యోగాలు వస్తాయి. మనకు పరిశ్రమలు రావాలి, హన్వాడలో మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఇక్కడ ఫ్యాక్టరీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. మనకు మంచినీళ్ళు కావాలంటే అది మనం చేయాలి. మీ ఊర్లో మీ తండాల బోరు కావాలంటే అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి లేదా నా నిధులతోటి నేను మీకు మంచినీళ్ళు ఇవ్వాలి. ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీ దగ్గర పక్కన నిలబడే వాళ్ళెవరు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేమే. మన కాలేజ్ కావాలన్నా, రోడ్డు కావాలన్నా, బిల్డింగ్ కావాలన్నా, ఏది కావాలన్నా మీరు రాష్ట్ర ప్రభుత్వమే మీకు ఇస్తుంది తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏమైనా ఇవ్వాలనుకుంటే మాకు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వానికి, మేము అది ఇది కలిపి మీకు ఇస్తాం. రాసేది మేము, రిజిస్టర్లు లెక్కించేది మేము, మీకు సహాయం చేసేది మేము. అందుకే మాకు హక్కు ఉంది, ఓటు కూడా మేమే అడుగుతాం, మాకే ఓటు వేయాలని చెప్పి మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సిలిండర్ కావాలన్నా రేపు ఐదు వందల రూపాయలకి, లేదు పెన్షన్స్ కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా బీజేపీ వాళ్ళు ఏం చేయలేరు. కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ప్రభుత్వమే చేయగలుగుతుంది అన్న విషయం మీరు గ్రామాలకు పోయి ప్రజలకు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు తప్ప బీజేపీకి కానీ ఇంకో పార్టీకి ఓటేయరు. అందుకే ఆ బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాబోయే రోజుల్లో మేమందరం కూడా గ్రామాల్లోకి వస్తాం, ప్రతి ఓటర్ను కలుసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న ముఖ్యమైన నాయకులు అందరం కూడా ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క గ్రామం తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి ఓటర్ దగ్గరికి పోయి రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చే లాభాన్ని వివరిస్తాం. మిమ్మల్ని తీసుకొని మీ ఊర్లలో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి పోతాము, వాళ్ళకి చెప్తాం. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంత అన్యాయానికి గురైంది, ఈ మూడు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఎంత హాయిగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలకు చెప్తాం. అందుకే ఈ రోజు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. నేను ఒక్క మాట మీకు చెప్పదలుచుకున్నా, మీరు కొత్త వాళ్ళు ఏం కాదు మాకు.
కాబట్టి మీకు సముచితమైన స్థానం ఉంటుంది. అవకాశాలు మీ స్థాయిని బట్టి, సామర్థ్యాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చూస్తుంది. మీరు ఇక్కడ వేదిక మీద చూడండి, పాత కొత్తల కలయిక ఇక్కడ కనబడతా ఉంది. కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు, అందరం కలిసి ఒక టీం లాగా పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ అన్ని వర్గాలకు కూడా రిప్రజెంటేషన్ ఉంటుంది. అన్ని కులాలకు మతాలకు కూడా కాంగ్రెస్ పార్టీ సముచితమైన స్థానం ఇస్తుంది. ఇది కూడా మీరు జాగ్రత్తగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన మున్సిపల్ చైర్మన్ గారు ఆనంద్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ చేసుకుంది. అలాగే మైనా ఫైనాన్స్ కార్పొరేషన్, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కు ఇక్కడ మనం పెట్టుకున్నాం. వైస్ చైర్మన్ను ఒక మైనార్టీ సోదరునికి ఇచ్చుకున్నాం. రాబోయే రోజుల్లో ఇక్కడ అధిక సంఖ్యలో ఉన్న బీసీ నాయకులకు, ముదిరాజు కావచ్చు, యాదవులు కావచ్చు, మిగతా అన్ని కులాల వ్యక్తులకు సముచితమైన పదవులు ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది తప్ప ఇంకో పార్టీతోటి సాధ్యం కాదన్న విషయం కూడా ఈరోజు మనం చెప్పాల్సిన అవసరం, బాధ్యత ఉంది. మొన్న పదహారు కార్పొరేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు. మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదహారు కార్పొరేషన్లు ఇచ్చిండ్రు. దాంట్లో మన ముదిరాజ్ కార్పొరేషన్ ఉంది, యాదవ కార్పొరేషన్ ఉంది, మాదిగ కార్పొరేషన్ ఉంది, మాల కార్పొరేషన్ ఉంది, బంజారా కార్పొరేషన్ ఉంది, ఎరుక ఎరుకల కార్పొరేషన్. ప్రతి పెద్ద కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఇచ్చి వారి కోట్ల రూపాయలు ఇచ్చి మన పిల్లలకు కానీ ఆ సామాజిక వర్గాల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఈ విషయం కూడా మనం ప్రజలకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా మన ఎంపీ క్యాండిడేట్ గారి గురించి కూడా కొద్దిగా చెప్పాల. వారు ఢిల్లీ కేంద్రంగా రాజకీయాల్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అత్యున్నత కమిటీ సిడబ్ల్యూసి అంటారు దాన్ని. ఆ సిడబ్ల్యూసిలో మెంబర్గా వాళ్ళు ఉన్నారంటే దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు, ముఖ్యమంత్రుల ముఖ్యమంత్రులు, మాజీ కేంద్ర మంత్రులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అత్యుత్తమమైన స్థాయిలో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు. కొంతమంది ముఖ్యమంత్రులకు కూడా సిడబ్ల్యూసిలో స్థానం లేదు, వారు కూడా పిలిస్తే రావాల్సిందే. కానీ అటువంటి స్థానంలో మన వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు. మంచి స్థానంలో మన పాలమూరు బిడ్డ ఉన్నారు.